ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి అమరుడైన శ్రీ పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ వర్ధంతిని నెల్లూరులో ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలో ఆయన విగ్రహానికి మంత్రి నారాయణ పూలమాలలతో నివాళులర్పించారు. మద్రాసీలుగా పేరుబడిపోతున్నటువంటి సమయంలో తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం సాధించిన మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు అని, పొట్టి శ్రీరాములు గాంధేయవాది, గొప్ప సంఘ సంస్కర్త అని మంత్రి అన్నారు.
నమస్కారం. ఈరోజు పడిపోతున్నాయి లోగోలు. అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా మంత్రి గారు నారాయణ గారు, అలాగనే కలెక్టర్ గారు, మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, పేదల యొక్క అణగారిన వర్గాలకి సమాన హక్కు కలిగించడం, గ్రామాల్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన. మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క
నేను పేపర్ ఇచ్చేస్తాను సార్.
ఆయన సిఆర్డిఏ దాంట్లో six point eight acres land కానీ ఇవ్వడం జరిగింది.
మాట్లాడరా? మీరు మాట్లాడంటే మాట్లాడండి సార్. మాట్లాడు, మీరు కూడా నేను మా నేను కలెక్టరేట్లో ఇస్తాను సార్.
ఆ విగ్రహం పేరు కానీ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ పెట్టడం ఎంతో సంతోషం.
మీరు కావాలంటే ఇది
మరి మనందరం కానీ ఆయన్ని, ఆయన ఆశయాల్ని ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీరాములు గారి యొక్క వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి ఈరోజు అటు కలెక్టర్ గారు, మాజీ మేయర్ అజీజ్ గారు మరియు అనేక మంది నాయకులు వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఉండే యొక్క ఈ యొక్క స్టాచ్యూ దగ్గర వారికి నివాళులు అర్పించడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు వారు తెలుగు ప్రజల వారి ఆత్మగౌరవం కోసంగా తన ప్రాణాలను అర్పించాడు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన సందర్భంగా ఆ రోజు భాషా ప్రయుక్త.